ఫ్రెండ్స్, ఇవాళటి వీడియోలో 30x60 size ఉన్న ప్లాట్లో ఒక 3 BHK vastu plan అయితే డ్రా చేయడం జరిగింది. దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ మాట్లాడుకుంటూ, ఒకవేళ మీరు గిట్లా ఈ ప్లాన్ యూజ్ చేసి బిల్డింగ్ కట్టుకోవాలనుకుంటే మీకు ఎంత బడ్జెట్ అయితే అని చెప్పేసి కూడా డిస్కస్ చేస్తా. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. అండ్ అట్లనే ఈ ప్లాన్ యొక్క పీడిఎఫ్ మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తా. మీరు అక్కడ నుంచి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ వీడియో చూసే టైంలో మీకు ఎక్కడైనా వీడియో మంచిగా అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయర్రి. మీరు చేసే లైక్స్ అనేది నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి వీడియోస్ చేయడానికి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తా. ఫ్రెండ్స్, మనం ఈ ప్లాట్ యొక్క సైజ్ 30 feet by 60 feet అనుకున్నాం కదా. 30 ఫీట్ అనేది నార్త్ ఫేసింగ్ ఉంటుంది అండ్ 60 ఫీట్ అనేది ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ప్లాట్ ఇది, అంటే నార్త్ సైడ్కి రోడ్ వస్తుంది కాబట్టి మనం నార్త్ సైడ్కి ఎంట్రీ గేట్ తీసుకున్నాం. గేట్ నుండి మనం లోపలికి ఎంట్రీ కాగానే రైట్ సైడ్కి మనం స్టేర్ కేస్ కనబడుతుంది. బిల్డింగ్ వాల్ నుంచి కాంపౌండ్ వాల్కి మధ్యలో 6 ఫీట్ల 6 ఇంచుల గ్యాప్ ఉంటుంది. నార్త్ సైడ్కి మనం మెయిన్ డోర్ ఇచ్చుకున్నాం అండ్ అట్లనే ఈస్ట్ సైడ్ కూడా ఇంకొక డోర్ ఇచ్చుకున్నాం. నార్త్ సైడ్ మెయిన్ డోర్ నుంచి మనం ఇంటి లోపలికి ఎంట్రీ కాగానే మనకు డ్రాయింగ్ రూమ్ ఉంటుంది. డ్రాయింగ్ రూమ్ యొక్క డైమెన్షన్ 10 ఫీట్ల 6 ఇంచుల వెడల్పు, 10 ఫీట్ల 6 ఇంచుల పొడవు ఉంటుంది. మెయిన్గా ఈ డ్రాయింగ్ రూమ్ యొక్క కాన్సెప్ట్ ఎందుకంటే, ఒకవేళ మన ఇంటికి ఫ్రీక్వెంట్గా తెలియని వాళ్ళు విజిటర్స్ వచ్చే ఛాన్స్ ఉందనుకోండి, వాళ్ళు వచ్చినప్పుడు ఈ డ్రాయింగ్ రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడిన తర్వాత డైరెక్ట్ డ్రాయింగ్ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోతారు వాళ్ళు. సో that living hall ఉన్న వాళ్ళకి కానీ డైనింగ్ దగ్గర ఉన్న వాళ్ళకి కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయరు అన్నట్టు. సో అందుకోసమే మనం లివింగ్ హాల్కి డ్రాయింగ్ హాల్కి మధ్యలో ఒక పార్టీషన్ క్రియేట్ చేసి ఈ ఏరియాని మనం రెండు రూమ్స్ లెక్క డివైడ్ చేస్తాం. లివింగ్ హాల్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు అండ్ డ్రాయింగ్ హాల్లో ఫ్యామిలీ పర్సన్స్ కాకుండా ఎవరైనా తెలియని వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడి పంపేయచ్చు. నెక్స్ట్ డ్రాయింగ్ హాల్ నుంచి మనం లివింగ్ హాల్లోకి ఎంటర్ అయినట్టయితే లివింగ్ హాల్ యొక్క డైమెన్షన్ 12 ఫీట్ల వెడల్పు, 16 ఫీట్ల పొడవు ఉంటుంది. చాలా స్పేషియస్ ఉంటుంది. లివింగ్ హాల్లో మనం పడమర సైడ్ వాళ్ళకి టీవీ యూనిట్ చేసుకోవచ్చు అండ్ దాని ఆపోజిట్లో తూర్పు సైడ్ వాళ్ళకి సోఫా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం లివింగ్ హాల్ నుంచి డైనింగ్ ఏరియా అబ్జర్వ్ చేసినట్టయితే డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్ 10 ఫీట్ల 6 ఇంచుల వెడల్పు, 10 ఫీట్ల 6 ఇంచుల పొడవు ఉంటుంది. ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ వేసుకోవచ్చు అండ్ కంఫర్టబుల్ గా టేబుల్ మీద ఒక 6 నుంచి 8 మందికి అయితే సర్వ్ చేసుకోవచ్చు. చాలా స్పేషియస్ గా ఉంటుంది. అండ్ అట్లనే డైనింగ్ హాల్లో హ్యాండ్ వాష్ కోసం మనం ఇక్కడ వాష్ బేసిన్ ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అండ్ ఈ వాల్ ఎంప్టీ ఉంటుంది కాబట్టి ఈ వాల్ కి మనం వాల్ పేపర్ తో కానీ వాల్ ఆర్ట్స్ తో కానీ ఈ వాల్ ని చాలా మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. అండ్ డైనింగ్ హాల్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈస్ట్ సైడ్ వాళ్ళకి ఇంకొక డోర్ ఇచ్చుకోవడం జరిగింది. డైనింగ్ హాల్లో ఉన్న పర్సన్ ఈ ఏరియాలోకి రావాలంటే ఒకటి డ్రాయింగ్ రూమ్ నుంచి ఇట్లా తిరిగి రావాలి, లేకపోతే కిచెన్ నుంచి ఇట్లా తిరిగి రావాలి. అది లాంగ్ అవుతుంది కాబట్టి మనం ఇక్కడ ఇంకొక డోర్ ఇచ్చుకోవడం జరిగింది. అండ్ అట్లనే వెంటిలేషన్ కూడా ప్రాపర్ ఉంటుంది, యాక్సెస్ కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి మనం ఇక్కడ డోర్ ఇచ్చుకున్నాం. అండ్ డైనింగ్ నుంచి మనం ముందడికైనట్టయితే కిచెన్ కనబడుతుంది. కిచెన్ యొక్క డైమెన్షన్ 11 ఫీట్ల 7 ఇంచుల వెడల్పు, 10 ఫీట్ల 6 ఇంచుల పొడవు ఉంటుంది. చాలా స్పేషియస్ ఉంటుంది కిచెన్ కూడా. కిచెన్ లో పడమర సైడ్ వాళ్ళకి మనం స్టోరేజ్ యూనిట్స్ కానీ షెల్ఫ్లు కానీ చేసుకోవచ్చు. అండ్ వెంటిలేషన్ కోసం తూర్పు సైడ్ వాళ్ళకి సింక్ దగ్గర ఒక విండో ఇచ్చుకోవడం జరిగింది. అండ్ దక్షిణం సైడ్ కి మనకు ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి అటు సైడ్ కూడా ఇంకొక డోర్ ఇచ్చుకోవడం జరిగింది. అండ్ కిచెన్ కి డైనింగ్ కి మధ్యలో మనం చూసుకుంటే అక్కడ పూజ రూమ్ ఇచ్చుకోవడం జరిగింది. పూజ రూమ్ యొక్క డైమెన్షన్ మనం చూసుకుంటే 4 ఫీట్లు బై 5 ఫీట్ల పొడుగు ఉంటది. పూజ రూమ్ లో మనం తూర్పుకి చూస్తూ పూజ చేసుకోవాల్సి ఉంటది. ఒకవేళ తూర్పు కాకుండా మీరు పడమర వైపు చూస్తూ పూజ చేసుకోవాలంటే డోర్ ని మనం ఇటు సైడ్ షిఫ్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కిచెన్ నుంచి మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయినట్టయితే మాస్టర్ బెడ్రూమ్ యొక్క డైమెన్షన్ 11 ఫీట్లు బై 12 ఫీట్లు. మాస్టర్ బెడ్రూమ్ లో మనకి పడమర సైడ్ కి మరియు దక్షిణం సైడ్ కి ఒక విండో ఇచ్చుకోవడం జరిగింది. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ లో మనకి అటాచ్డ్ టాయిలెట్ కూడా ఇచ్చినాం. దాని యొక్క డైమెన్షన్ 4 ఫీట్ల 6 ఇంచుల వెడల్పు, 7 ఫీట్ల 10 ఇంచుల పొడుగు ఉంటది. ఈ డోర్స్, విండోస్, వెంటిలేటర్ యొక్క నెంబర్ అనేది మనం లాస్ట్ లో డిస్కస్ చేసుకుందాం. మాస్టర్ బెడ్రూమ్ లో సౌత్ సైడ్ వాళ్ళకి అంటే దక్షిణం సైడ్ కి మనం కబోర్డ్స్ వేయించుకోవచ్చు. దక్షిణం సైడ్ కి విండో వచ్చింది కదన్నా ఇక్కడ ఎట్లా వేయించుకోవాలంటే నేను ఇక్కడ ఫోటో చూపెడుతున్నా చూడండి. అట్లా మనం బే విండో లెక్క చేసుకోవచ్చు. అట్లా మనం విండో మనం ఖాళీ ప్లేస్ ఇడిచిపెట్టి మిగతా పార్ట్ అంతా కబోర్డ్స్ వేయించుకోవచ్చు. కబోర్డ్స్ అయితే కబోర్డ్స్, లేకపోతే షెల్ఫ్లు ఏదైనా వేయించుకోవచ్చు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ లో మీకు ఒకవేళ టీవీ పెట్టుకోవాలనుకుంటే బెడ్ ఆపోజిట్ లో టీవీ పెట్టుకోవచ్చు. బెడ్ యొక్క ఓరియంటేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. పడమర సైడ్ కి హెడ్ వస్తుంది అండ్ తూర్పు సైడ్ కి కాళ్ళు వస్తాయి. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయినట్టయితే చిల్డ్రన్ బెడ్రూమ్ యొక్క డైమెన్షన్ 10 ఫీట్ల 6 ఇంచుల వెడల్పు, 12 ఫీట్ల పొడవు ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ లో కానీ చిల్డ్రన్ బెడ్రూమ్ లో కానీ బెడ్ వేసిన తర్వాత circulation కి సరిపడా స్పేస్ అయితే ఉంటుంది. అండ్ పడమర సైడ్ వాళ్ళకి మనం కబోర్డ్స్ చేయించుకోవచ్చు. ఇక్కడ కూడా విండో వచ్చింది కదా అన్న అంటే సేమ్ కాన్సెప్ట్ మనం ఫాలో అవచ్చు ఇక్కడ కూడా. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనం గెస్ట్ బెడ్రూమ్ అబ్జర్వ్ చేసినట్టయితే గెస్ట్ బెడ్రూమ్ యొక్క డైమెన్షన్ సేమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అంతనే ఉంటుంది. 10 ఫీట్ల 6 ఇంచుల వెడల్పు, 12 ఫీట్ల పొడవు ఉంటుంది. గెస్ట్ బెడ్రూమ్ లో ఉత్తరం సైడ్ కి మనకు కబోర్డ్స్ రావడం జరిగింది. ఒకవేళ మీరు గెస్ట్ బెడ్రూమ్ లో కబోర్డ్స్ వేయించుకున్నట్టయితే ఓపెనబుల్ డోర్స్ కాకుండా స్లైడింగ్ డోర్స్ ప్రిఫర్ చేసినాం అనుకోండి, సర్క్యులేషన్ కి కొంచెం ప్లేస్ ఉంటుంది. ఎందుకంటే కబోర్డ్స్ 2 ఫీట్ వస్తుంది అండ్ సర్క్యులేషన్ కి 2 ఫీట్ కావాలి. 2 feet plus 2 feet 4 feets and bed ఒక 6 ఫీట్ వెడల్పు ఉందనుకోండి 10 ఫీట్ అవుతుంది. అండ్ ఇక్కడ వాష్రూమ్ పక్కకి 6 ఇంచుల గ్యాప్ మాత్రమే ఉంటుంది. కాబట్టి మనం స్లైడింగ్ డోర్ పెట్టుకున్నాం అనుకోండి, ఈ బెడ్ ని 1 ఫీట్ మనం ఇటు సైడ్ జరపచ్చు. సో that washroom పక్కకి 1 ఫీట్ 6 ఇంచెస్ గ్యాప్ అయితే ఉంటుంది. అండ్ సర్క్యులేషన్ కి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అండ్ ఒకవేళ మీరు టీవీ పెట్టుకోవాలనుకుంటే బెడ్ ఆపోజిట్ లో ఇక్కడ టీవీని కూడా పెట్టుకోవచ్చు. అండ్ ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్డ్ టాయిలెట్ అని చెప్పుకున్నాం కదా, గెస్ట్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ టాయిలెట్ ఉంది. దాని యొక్క డైమెన్షన్ 5 ఫీట్ల 10 ఇంచుల వెడల్పు, 6 ఫీట్ల పొడవు ఉంటుంది. అండ్ అట్లనే స్లాబ్ ప్రొజెక్షన్ చూసుకుంటే నార్త్ సైడ్ కి అంటే ఉత్తరం సైడ్ కి 6 ఫీట్ల ప్రొజెక్షన్, తూర్పు సైడ్ కి 3 ఫీట్లు, దక్షిణం సైడ్ కి పడమర సైడ్ కి 1 1 ఫీట్ అయితే ప్రొజెక్షన్ తీసుకోవడం జరిగింది. టోటల్ స్లాబ్ ఏరియా 1670 SFT and అట్లనే ప్లింత్ ఏరియా 1263 SFT అయితే వచ్చింది. అండ్ ఈ ప్లాన్ లో మీరు ఇప్పటివరకు అబ్జర్వ్ చేసిర్రా, ఇక్కడ కూడా ఒక బైక్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు. అబ్జర్వ్ చేసే ఉంటారు అనుకుంటా, ఎందుకంటే ఓనర్ వాళ్ళకి బ్యాక్ సైడ్ ఒక రేకుల షెడ్ ఉందంట. సో that దాంట్లోనే బైక్ కానీ కార్ కానీ పార్కింగ్ చేసుకుంటా అని చెప్పారు. అందుకే ఈ ప్లేస్ లో మాత్రం పార్కింగ్ మనం ఎక్కడ ఇవ్వలేదు. నెక్స్ట్ ఓవరాల్ బిల్డింగ్ లో ఎన్ని డోర్స్ ఉన్నాయి, ఎన్ని విండోస్ ఉన్నాయి, ఎన్ని వెంటిలేటర్లు ఉన్నాయని చెప్పేసి మనం ఇప్పుడు చూసుకుందాం. డ్రాయింగ్ రూమ్ లో మెయిన్ డోర్ ఒకటి అండ్ తూర్పు సైడ్ కి ఇంకొక డోరు 2, అండ్ డైనింగ్ హాల్లో ఒకటి, కిచెన్ లో దక్షిణం సైడ్ కి ఒక డోరు 4, మాస్టర్ బెడ్రూమ్ లో 5, వాష్రూమ్ కి 6, చిల్డ్రన్ బెడ్రూమ్ 7, వాష్రూమ్ కి 8, గెస్ట్ బెడ్రూమ్ దగ్గర ఒకటి 9 అండ్ బాత్రూమ్ లో ఒకటి 10. మొత్తం 10 డోర్లు ఉన్నాయి. అండ్ విండోస్ మనం చూసుకున్నట్టయితే ఒకటి లివింగ్ హాల్లో ఒకటి, కిచెన్లో ఒకటి 2, మాస్టర్ బెడ్రూమ్ 3, మాస్టర్ బెడ్రూమ్లో ఇంకొకటి 4, చిల్డ్రన్ బెడ్రూమ్లో పడమర సైడ్ ఒకటి 5 అండ్ గెస్ట్ బెడ్రూమ్లో ఒక విండో. మొత్తం 6 విండోలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం వెంటిలేటర్లు చూసుకున్నట్టయితే పూజ దగ్గర ఒకటి అండ్ ఈచ్ వాష్రూమ్లో ఒక్కొక్క వెంటిలేటర్. మొత్తం 10 డోర్లు, 6 విండోలు, 4 వెంటిలేటర్లు ఉన్నాయి. వాస్తు ప్రకారం ప్రతిది కూడా సరి సంఖ్యలోనే ఉంది. నెక్స్ట్ మీరు అందరూ వెయిట్ చేస్తున్న టాపిక్ బడ్జెట్ ఎంత అవుతుంది. ఫ్రెండ్స్, బడ్జెట్ అనేది మీరుండే ఏరియాని బట్టి అండ్ మెటీరియల్ యొక్క క్వాలిటీని బట్టి డిపెండ్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మీరు సేమ్ డైమెన్షన్స్ తోటి మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే మినిమం ఒక 30 lakhs అయితే పడుతుంది. మొత్తం ఇల్లు కంప్లీట్ అయ్యి మీరు లోపల పోయి ఉండొచ్చు. నేను ఇంటీరియర్స్ కలిపి చెప్పట్లేదు. ఇంటీరియర్స్ అనేది మన చాయిస్ని బట్టి డిపెండ్ అవుతూ ఉంటుంది. సేమ్ హౌస్కి మనం 5 లక్షలలో ఇంటీరియర్స్ చేయొచ్చు అండ్ అట్లనే 20 లక్షలలో కూడా ఇంటీరియర్స్ చేయొచ్చు. సో నేను ఇంటీరియర్స్ ఇంక్లూడ్ చేసి చెప్పట్లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బడ్జెట్ అనేది మీరుండే ఏరియాని బట్టి మెటీరియల్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. అదొక్కటి మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో కింద ఫ్రెండ్స్, వీడియో ఇట్లా నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయరు. అండ్ మీకు ఇట్లా ఇసొంటి ప్లాన్స్ కావాలంటే కింద కామెంట్ చేయరు. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ ఎవ్రీ వీక్ ఒక వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తా. Thanks for watching this video.